లేక ఈరోజు తను రాజీనామా చేయడానికి సిద్ధపడలేక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళలు ఇలానే చేశారా అని మేము సభాముఖంగా అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఎల్లిపాయలు ఒలుసుకోవడం, మరి పువ్వుల అల్లికలు అని మాట్లాడటం అంటున్నారు. మరి ఇంతకుముందు 10 ఏళ్లలో మహిళలు ఏం చేశారు? అవే చేశారా? మీ రోజు ఇంట్లో మహిళలు చేయబట్టి కాంగ్రెస్ మహిళలు చేస్తున్నారు, మీరు ఇలా అనటం సబబు కాదు. మరి అదేవిధంగా నీళ్లు చల్లుకోవడానికి కూడా మంత్రులను ఎద్దేవా చేయడం కూడా బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు చేయలేని పని మనం చేసి చూపించాం. మహిళలకి ఈరోజు బస్సు ప్రయాణాలు, ఉచిత బస్సు ప్రయాణం చేసి ఆర్థికంగా తోడ్పడ్డారు. మరి గ్యాస్ కూడా సబ్సిడీ ఇచ్చి కూడా మరి వాటి వల్ల కూడా ఆర్థికంగా ఉపయోగపడ్డారు. మరి ఈరోజు రైతులకి 1,00,000 రూపాయలు కానీ 1.5 లక్షలు, 2 లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రభుత్వం చేసి చూపెట్టింది. మరి మీరు దండగా ఉన్న ప్రభుత్వం, పండగ చేసి చూసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ని నమ్ముకున్న మహిళలందరూ కూడా ఈరోజు మంత్రి స్థానంలో ఉన్నారు. టీఆర్ఎస్ని నమ్ముకున్న మహిళలందరూ జైల్లో ఉన్నారు అని ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను. మరి అలాంటి మహిళలకు ఏమీ తెలియకుండా ఈరోజు మహిళలు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరిగి మరి అందరూ పదవుల్లో ఉంటే మీరు ఓరవలేక ఈరోజు మహిళలు అనటం, అనుచిత వ్యాఖ్యలు చేయటం హరీష్ రావు గారు సబబు కాదు ఇది. మీరు రాజీనామా చేసేదాకా మేము మహిళలం కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని కానీ డివిజన్లలో కానీ మీ దిష్టిబొమ్మ తగలేసి మీరు రాజీనామా చేసేదాకా మేమందరం కూడా ఒకే ముక్తకంఠంతో కాంగ్రెస్ ప్రజలందరం కూడా ఏకదాటి మేము నడుస్తామని హెచ్చరిస్తున్నాను. జై కాంగ్రెస్,
జై సోనియమ్మ.
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్ అసలు మహిళలు కొంచెం టైం దొరికినా వాళ్ళు టయాన్ని వేస్ట్ చేసుకోకుండా పని చేసుకునే ఈరోజు నువ్వు చేసిన మేము నీ యొక్క దిష్టి బొమ్మని కాంగ్రెస్ ఆఫీస్ ముందు తగలబెట్టాం. మీరు బేషరతుగా మహిళలకి క్షమాపణ చెప్పకపోతే నీ అయ్యి ఇచ్చిన బతుకమ్మ చీర నీకు కడతామని మేము చెప్తున్న సభాముఖంగా.